ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరులో అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన ఆందోళన కార్యక్రమానికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ నాయకులు గద్దె రఘుబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆడవారిని ఏడిపించిన వారు చరిత్రలో బాగుపడిన దాఖలాలు లేవని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అంగన్వాడీ సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు గద్దె రఘుబాబు. నేను రాష్ట్ర తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీని. ఈరోజు అంగన్వాడీ ఆశా వర్కర్ల, అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు వాళ్ళ జీతనాలు, కనీస వేతనాలు పెంచమని వాళ్ళు చేస్తున్న ఈ దీక్షలకి తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు, మా నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు వీళ్ళకి మద్దతు తెలపమని మాకు చెప్పడం జరిగింది. ఈరోజు వీళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున వీళ్ళకి ఆరు వేల రూపాయలు ఉన్న వేతనాన్ని, నాలుగు వేల రూపాయలు ఉన్న వేతనాన్ని ఆరు వేలు పెంచి పదివేల ఐదు వందల రూపాయలు చేసిన ఘనత ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి మాయ మాటలు చెప్పి వీళ్ళకి ఎక్కడో ఆశ, ఎక్కడో ఆకాశంలో కుర్చీ వేసి కూర్చోబెడతా అని చెప్పి కనీసం ఒక రెండు వేల రూపాయలు కూడా పెంచుకోవడం, ఒక వెయ్యి రూపాయలు పెంచి వీళ్ళకి మొత్తం నేనే పెంచానని డప్పాలు కొట్టిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చి ఇకనైనా సిగ్గు తెచ్చుకోవాలి. ఇక్కడ మనకి మాతృమూర్తులు ఒక అమ్మగా, ఓ చెల్లిగా, ఓ తల్లిగా మనకి ఎంతో సేవ చేసే మహిళలు ఇలా రోడ్డు మీద కన్నీరు పెట్టి ఇలా బాధపడి రోడ్డు మీద బాధపడతాం. ఇది ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా ఇది ఇది సబబు కాదు. ఎందుకంటే ఆడవారి బాధపడిన ప్రతి రాజ్యం కూలిపోయింది, ప్రతి ప్రభుత్వం కూలిపోయింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కన్నీరుకి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూలిపోవటం ఖాయం. నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వంగానే వీళ్ళు కోరుకుంటున్న కనీస వేతనం ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తానని చెప్పడం జరిగింది. దీనికి పూర్తి మద్దతుగా మమ్మల్ని ఈరోజు ఇక్కడ దీక్షా శిబిరంలో కూర్చోవడం జరిగింది. జై హింద్, జై తెలుగుదేశం.